హాయ్, హలో, నమస్తే, welcome to VZM FAMOUS TV. నేను మీ సత్య. టుడే is topic 2024లో అత్యధిక తలసరి ఆదాయం గల టాప్ 10 రాష్ట్రాలు మీకు తెలుసా? ఇది ప్రతి కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తలసరి ఆదాయం అనేది ఈ విధంగా వచ్చింది టాప్ 10 రాష్ట్రాల్లో. మొదటి ప్లేస్ వచ్చేసి తలసరి ఆదాయంలో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి సిక్కిం, లాస్ట్ ప్లేస్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. తలసరి ఆదాయంలో మొదటి ప్లేస్ వచ్చేసి సిక్కిం, రెండవ ప్లేస్ గోవా, మూడవ ప్లేస్ ఢిల్లీ, నాలుగో ప్లేస్ Telangana, ఐదవ ప్లేస్ కర్ణాటక, ఆరో ప్లేస్ హర్యానా, ఏడవ ప్లేస్ తమిళనాడు, ఎనిమిదవ ప్లేస్ గుజరాత్, తొమ్మిదవ ప్లేస్ కేరళ, 10వ ప్లేస్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. అయితే మనం ఒక్కొక్కటి కనుక చూసుకుంటే సిక్కిం వచ్చేసి తన యొక్క తలసరి ఆదాయం ఎంతండి? 8691, 8691, 8691. అదేవిధంగా గోవా కనుక చూసుకున్నట్లయితే 8370, 8370, 8370. ఢిల్లీ కనుక చూసుకున్నట్లయితే థర్డ్ ప్లేస్లో ఉన్న ఢిల్లీ కనుక చూసుకున్నట్లయితే 6690, 6690. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో ఉన్న Telangana కనుక చూసుకున్నట్లయితే 4745, 4745. అదేవిధంగా నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న కర్ణాటక కనుక మనం చూసుకున్నట్లయితే 4637, 4637. నెక్స్ట్ సిక్స్త్ ప్లేస్ కనుక మనం చూసుకున్నట్లయితే హర్యానా 4581, 4581. అదేవిధంగా తమిళనాడు కనుక మనం చూసుకున్నట్లయితే 4323, 4323. అదేవిధంగా గుజరాత్ ఎయిత్ ప్లేస్లో ఉన్న గుజరాత్ కనుక మనం చూసుకున్నట్లయితే 4306, 4306. సో కేరళ కనుక మనం చూసుకున్నట్లయితే 4176, 4176, 4176. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ యొక్క చూసుకున్నట్లయితే తలసరి ఆదాయం 3777, 3777. సో ఈ విధంగా ఉందండి 2024లో టాప్ 10 రాష్ట్రాలు అయితే తలసరి ఆదాయం గల టాప్ 10 రాష్ట్రాలు వచ్చేసి ఫస్ట్ ప్లేస్ వచ్చేసి సిక్కిం, లాస్ట్ ప్లేస్ వచ్చేసి 10th last place 10th, 10వ ప్లేస్ వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్. సో మనకి ఏ విధంగానే అడగవచ్చు. సో ఇక్కడ ఈ నెంబర్ ఇచ్చేసి దేనికి సంబంధించిందని జతపరచడం అడగవచ్చు, లేకపోతే సరిపోల్చండి అని అడగచ్చు, లేకపోతే కింద వాళ్ళు సరైనది సరికానిది అని అడగవచ్చు. సో ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, ఇది ఏ రాష్ట్రానికి సంబంధించింది కూడా గుర్తుపెట్టుకునే ఆస్కారం ఎంతైనా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. VZM FAMOUS TV. నేను మీ సత్య. జై హింద్.